అందరికీ నమస్తే. ఈరోజు కోడిగుడ్డు పచ్చడి అయితే నేను చూపిస్తాను. అంటే పల్లెటూరి కోడిగుడ్డు పచ్చడి అనమాట. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలా చేసేవాళ్ళు. ఫస్ట్ ఎండుమిరపకాయలు కాస్త ఉప్పు వేసి దంచుకుంటున్నాను. తర్వాత ఇలా ఉల్లిపాయలు కూడా వేసి దంచుకోవాలి. నాకు దాదాపు పచ్చళ్ళన్నీ రోట్లో చేయటమే ఇష్టం అండి. అవే నాకు చాలా ఇష్టం కూడా. అందుకని నేను రోట్లోనే చేస్తాను ఏదైనా కానీ. ఇట్లా కచ్చా బచ్చాగా నూరుకుంటే చాలు. గుడ్లు అయితే ఇలాగా నూనెలో వేసి వేయించుకోవాలండి. తర్వాత ఇలాగా రోట్లో నూరుకొచ్చిన ఉల్లిపాయ పచ్చడి గుడ్లులో వేసేసాను అనమాట. ఇలా వేసిక తిప్పుతూ ఉండాలండి సిమ్లో పెట్టుకొని. లాస్ట్కి ఇలా అయితే రెడీ అయిందండి కోడిగుడ్డు పచ్చడి. చాలాసేపు పట్టింది వేయించడానికి. చూడండి ఎలా ఉందో. వేడి వేడి అన్నంలో కనుక వేసుకొని తింటే చాలా బాగుండిద్దండి పచ్చడి. ఒకసారి ట్రై చేయండి. Thank you so much.